అందరికీ నమస్కారం. ఈ రోజు మన గౌరవ అతిథులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయులు నారా లోకేష్ గారు వచ్చారు. వీరిరువురు ఎంతో చక్కగా సూపర్ సిక్స్ అమలు పరుస్తున్నారు. అన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ఇద్దరు వస్తున్నారు. ముందుగా మన చిన్నబాబు గారు వస్తున్నారు. సూపర్ సిక్స్ ఎంత చక్కగా అమలు పరుస్తున్నారు అన్ని విషయాలు చెబుతారు. చెప్పండి చిన్నబాబు గారు.
అమ్మా, అదో ప్రాసెస్ ప్రకారం మేము వెళ్ళాలి, అర్హులందరికీ అందించాలని మేము లక్ష్యంతో పెట్టుకుంటున్నాం. నో నో ఒక పద్ధ అమ్మా, it is a process, you need to allow me to do my process. అంతేగాని అందరికి ఒకే తోరు చేయాలంటే కూడా మాకు కూడా ఆర్థిక కష్టాలు ఉన్నాయి, మేము అన్ని బేరీ చేసుకుని చేయాలమ్మా. We will do it.
Chinnababu గారు, మీకు కష్టాలు ఉన్నాయా? మీకు కష్టాలు ఎందుకుంటాయి చిన్నబాబు గారు? మీ నాన్నగారు సంపద హాంపట్టను సృష్టిస్తారు కదా. సిగ్గు లజ్జ లేకుండా గతంలో ఏం చెప్పారు చిన్నబాబు గారు? ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తాను, అన్ని అమలు పరుస్తానన్నావు, సూపర్ సిక్స్ అన్నావు, తొక్క తోటకూర అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, పంగనామాలు పెట్టావు. ఇప్పుడేమో ఇలాగ సిగ్గు లజ్జ విడిచిపెట్టి మాట్లాడుతున్నావు. నీ బాబు అదే చంద్రబాబు గారు వచ్చారు, ఆయన ఏదో చెప్పాలని ముచ్చట పడుతున్నారు. చెప్పండి చంద్రబాబు గారు.
ఒక పక్క సూపర్ సిక్స్ సంక్షేమ కార్యక్రమాలు, ఇంకో పక్క చూస్తే ఖాళీ ఖజానా,
నాన్న చిట్టి, బాబు చిట్టి.
ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు.
అప్పుడు అప్పుడు
మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఒక పక్క అభివృద్ధి చేస్తా, ఒక పక్క సంక్షేమానికి పెద్ద పెట్టేస్తా, ఇంకో పక్క ఆదాయం పెంచుతా. పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ,
మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు?
ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో నిబంధనలు ఉంటాయి, ఎఫ్ఆర్బిఎం అని ఉంటుంది. ఇంత ఆదాయం ఇంత అప్పు చేయొచ్చు,
అవునా, నిజమా?
దానికంటే ఎక్కువ చేయడానికి వీలు లేదు.
నీ బతుకు నువ్వు, నీ బతుకు జడ.
అయితే ఈరోజు నేను చెప్పిన మాట ఆ రోజు ఈరోజు నిలబెట్టుకున్నాం.
బాబుగారు, మీ నాలుక లేకది తాటి మట్ట. ఏం మాట్లాడుతున్నారు బాబుగారు? ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయాక ఒక మాట. సూపర్ సిక్స్ అమలు పరచడానికి ఒక్క చిల్లిగవ్వ కూడా లేదు, ఖజానా ఖాళీ అంటావా? మరి చెప్పావు కదా, నేను వచ్చానంటే సంపద సృష్టించేస్తాను, అందరినీ కోటీశ్వరులు చేసేస్తానన్నావు. మరి నీకు సిగ్గు లజ్జ మానము అభిమానముందా? నువ్వు కోటీశ్వరుడు అవుతావు, నీ పెళ్ళాం కోటీశ్వరుడు అవుతుంది, నీ కొడుకు కోటీశ్వరుడు అవుతాడు. కానీ రాష్ట్ర ప్రజలు ఎలాగవుతారు బాబుగారు కోటీశ్వరులు? మీరు సిగ్గు లజ్జ అన్ని పూర్తిగా విడిచిపెట్టేశారు బాబుగారు. ఇకపోతే మా చిన్నబాబు గారు వచ్చారు, ఈ గురించి ఏదో చెప్పాలని సంబరపడుతున్నారు. వెనకటికి ఒక ఆవిడందట, నా మొగుడే పిత్తాలి, నేనే ఆ వాసన చూసి మెచ్చాలి, ఎవరు పిత్తినా గాని మెచ్చినా గాని నేను ఒప్పుకోనందట. అలాగుంది మా చిన్నబాబు గారు. వాళ్ళ నాన్నగారు గురించి, ఆయన గొప్పతనాల గురించి ఏదో చెప్పాలని సొల్లు మాటలు ఉత్సాహపడుతున్నారు. చెప్పండి చిన్నబాబు గారు.
గౌరవ ముఖ్యమంత్రి గారితో పనిచేస్తాంత తేలికైన పని కానే కాదండి.
వదినా, ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప?
వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఒప్పుకుంటారు. ఒకరోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ ఒక్కరోజు నాకు లీవ్ కావాలన్నా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చిన్నబాబు గారు, నాన్నగారిని మీరేం అడుగుంటారో చెప్పమంటారా? నాన్నారు నాన్నారు నేను ఆస్ట్రేలియా వెళ్ళి గతంలో చేసిన క్రీడలన్నీ కూడా సరదాగా చేసుకుని వస్తాను నాన్నగారు. నా గత స్మృతులన్నీ కూడా ఒకసారి గుర్తొస్తున్నాయి. ప్లీజ్ నాన్నారు, నేను ఆస్ట్రేలియా వెళతానని అడిగుంటారా? అంతే కదా చిన్నబాబు గారు?
ఎందుకు అని అడిగారు. సార్ దేవాంశకి నేను హామీ ఇచ్చాను, పేరెంట్ టీచర్ మీటింగ్ నేను అటెండ్ అవుతానని, సో తప్పనిసరిగా నేను వెళ్ళాల్సి వస్తుందని చెప్పాను.
బాబు గారు, ఈ రాష్ట్ర ప్రజలకు ఇదేమి కర్మ చిన్నబాబు గారు? ఒకరినొకరు ఇలా పొగిడేసుకుంటుంటే ఒళ్ళంతా దద్దర్లు వచ్చేస్తున్నాయి బాబు గారు. ఇకపోతే చిన్నబాబు గారు, మీరు అబద్ధాలు, చక్కటి అబద్ధాలు తీయగా చెప్పారని తెలిసింది నాకు. మీ తీయటి అబద్ధాలు ఒక్కసారి మా యొక్క వీక్షకులందరికీ కొంచెం వినిపించండి ప్లీజ్.
అబద్ధం తీయగా ఉంటుంది, నిజం కొంచెం చేదుగా ఉంటుంది. నేను నిజం చెప్పేవాడిని, నేను నిజం చెప్పేవాడిని.
చిన్నబాబు గారు, నువ్వు నీ బాబు ఎప్పుడైనా ఒక్క నిజం చెప్పారా జీవితంలో? మీ బ్రతుకులో ఒక్క నిజము చెప్పిన పాపాన్న పోలేదు. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు, మీకు పోవు కాలము దగ్గర పడింది. చిన్నబాబు గారు, ఇకపోతే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారని ఎన్నికల ముందు సొల్లంతా కార్చారు కదా, ఇప్పటికి ఎన్నిసార్లు ప్రకటించారు కొంచెము చెప్పండి చిన్నబాబు గారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం. అబద్ధం తీయగా ఉంటుంది, నిజం కొంచెం చేదుగా ఉంటుంది. నేను నిజం చెప్పేవాడిని, నేను నిజం చెప్పేవాడిని. ముందు ఉన్నట్టుగా
చిన్నబాబు, నువ్వు చెప్పినట్టే అబద్ధాలు ఎంతో తీయగా ఉంటాయి. ఆ తీయదనంతోటి ప్రజలంతా ఓట్లు వేశారు, వారికి మీరందరూ పంగనామాలు పెట్టావు. ఒక్క జాబన్నా ఇచ్చావురా చిన్నబాబు, నీ బతుకు చెడ, తుడి బతుకు చెడ.
ఎన్ని ఉద్యోగాలు, ఎప్పుడు ఎగ్జామ్లు అవుతాయి, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఆఫర్ లెటర్ వస్తుంది,
నీ బొందరా, నీ బొంద.
చాలా స్పష్టంగా January first twenty twenty five మేము ఇస్తాం. సో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మేము ప్రకటిస్తాం.
నీ బతుకు నువ్వు, నీ బతుకు జడ.
ఇకపోతే చిన్నబాబు గారిలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఈ మధ్య డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున చిన్నబాబు గారు వారి డాడీ అదే చంద్రబాబు మీద అలిగాడట. నాన్నారు నాన్నారు, మీరు దిగిపోండి సీఎంగా, నేనే సీఎంగా ఉంటాను ఒకటో తేదీ నుంచి, మీరు దిగిపోండి డాడీ, మీరు దిగిపోండి డాడీ అంటే నాన్నగారికి కోపం వచ్చి తిట్టారంట. అందుకు మా చిన్నబాబు అలిగి ఎక్కడికో తెలియని బాలీ దీవుల్లోనో బోలీ దీవుల్లోనో పడుకున్నారట. ఆ తరువాత చిన్నబాబు గారు నాన్నగారి మీద ఎన్నో పరుష పదాలు మాట్లాడారు. చెప్పండి చిన్నబాబు.
ఈరోజు ఈరోజు నేను నెల్లూరు సిటీలో ఉద్యోగాలు దొర దొరక్క ఫ్యాన్కి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. యువశక్తి ఏంటో మీ అందరికీ తొందరలో తెలియబోతుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు లేక యువకులు ఆందోళన చెందుతున్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానని హామీ ఇచ్చారు. అవునా కాదా అని మొన్న మీరు ఏం చేశారు? మీరు ఒక పనికి మాలిని జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. ఎంత అన్యాయం ఒక్కసారి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే అది జాబ్ క్యాలెండర్ కాదు, అది ఫేక్ క్యాలెండర్. నేనే ఆశ్చర్యపోయా, అరే ఆరు లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయని. వాళ్ళకేదో కొత్త ఉద్యోగాలు ఇచ్చినట్టు ఆ ఫేక్ క్యాలెండర్లో కూడా ఈ ప్రభుత్వం పేర్కొంటాం. నిజంగానే ఒక పక్కన ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ఇంకో పక్కన ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగాలు లేవు. జాబులు రావాలంటే బాబు పో, జాబులు రావాలంటే బాబు పో
చిన్నబాబు గారు, మీరు మీ బాబు ఉన్నంతకాలం ఎవడికి ఉద్యోగం ఉండదు, అందరూ అడుక్కు తినటం ఖాయం. మీరేమైనా గొప్పవాళ్ళు, మీరు అలిగినా గాని ఎన్ని నిజాలు మాట్లాడుతున్నారో నాకు చాలా సంతోషముగా ఉంది. మీరు తప్పకుండా నాన్నగారికి వెన్నుపోటు పొడుస్తారని తెలుస్తుంది.
పోవాలని మేము గట్టిగా నిలదీస్తే ప్రభుత్వానికి డబ్బులు లేదంటారు.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. యువ గళం కింద మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా తమ్ముళ్ళు.
అయితే ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు.
దక్షిణ భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్లో ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అగ్రస్థానంలో నిలబడుతుంది. నిజంగానే చాలా చాలా బాధేస్తుంది. మూడు వందల మంది యువకులు ఆత్మహత్య చేసుకుంటే ముఖ్యమంత్రి గారు మనసు కదిలే పరిస్థితి లేదు. మాయ మాటలు చెప్పి మభ్యపెట్టుకుని గెలిచిన తర్వాత వాళ్ళకి వెన్నుపోటు పొడిశాడు.
అప్పులు చేసి పంచితే, అప్పులు చేసి అవినీతి చేస్తే.
చిన్నబాబు గారు, నువ్వు నీ బాబు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పెద్ద దరిద్రమని ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. నువ్వు మాత్రం నాకు ఒకటే అర్థమవుతుంది, నీ బాబు అదే చంద్రబాబుకు వెన్నుపోటు పొడవడము ఖాయముగా అనిపిస్తుంది చిన్నబాబు.
ఎందుకు మీరు భయపడుతున్నారు? కానీ ఎందుకు మీరు ఈరోజు ఇంత భయపడుతున్నారు? నాకు ఆశ్చర్యం.
చిన్నబాబు గారు, రాష్ట్ర ప్రజలు భయపడకేం చేస్తారు చిన్నబాబు గారు? మీరు గూండాలు, రౌడీలు, రౌడీ షీటర్లు అన్నీ మీరే కదా చిన్నబాబు గారు. నువ్వు, నీ ఎమ్మెల్యేలు, నీ బాబు అందరూ కూడా గూండాలే కదా. భయపడక చేస్తారా? అయినా మీరు ధైర్యం చెప్పినా కానీ నాకు ధైర్యం సరిపోవడం లేదు. మీరే పెద్ద గూండా కదా.
ఈ ప్రభుత్వంలో ఉన్న రౌడీలు, గూండాలు గ్రావెల్, మట్టి, బియ్యము, ఈ దొంగ మాఫియా పనులు దోచేసుకుంటూ మానేసి ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది.
చిన్నబాబు గారు, మీరు ఇలా మాట్లాడుతుంటే నా కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి. మీరు నిజంగా మారిపోయారు చిన్నబాబు గారు. మీరు తప్పకుండా డాడీకి వెన్నుపోటు పొడిచి మీరే సీఎం అయిపోవడం ఖాయంగా కనపడుతుంది. ఈ ప్రభుత్వాన్ని ఇలా విమర్శిస్తున్నారంటే తప్పకుండా డాడీకి వెన్నుపోటు పొడుస్తారు. అందరికీ నమస్కారము, బాయ్.